ఏదైతే మనం ఫైబర్ ఫ్రాడ్ అంటున్నామో ఈ ప్రాజెక్టు, ఈ ఫ్రాడ్ IT శాఖ చేపట్టాల్సినటువంటిది. కానీ దీనిని విద్యుత్తు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ ద్వారా chandrababu నాయుడు గారే దీన్ని చేపట్టండి అని చెప్పి. ఎందుకు? విద్యుత్ శాఖ కానీ మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖ ఇవి chandrababu నాయుడు గారి దగ్గర ఉన్నాయి కాబట్టి గుట్టు చప్పుడు కాకుండా ఎక్కడా బయటకు తెలియకుండా తన ఆధీనంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ ద్వారానే దీన్ని డీల్ చేస్తే బాగుంటుందని చెప్పి IT శాఖను పక్కన పెట్టి దీనికి ఆ విద్యుత్తు, మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖ ద్వారా ఈ ప్రాజెక్టును టేకప్ చేయడం జరిగింది. అంటే దీంట్లో chandrababu నాయుడు అవినీతి హస్తం ఉంది అనేటువంటిది స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఈ వేమూరు హరికృష్ణకు సంబంధించి ఈ టెరాసాఫ్ట్ ప్రాజెక్టుకి ముందే ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఎన్ని నిబంధనలు బేఖాతరు చేశారంటే, ఎంత నిబంధనలకు విరుద్ధంగా ఈ టెండర్ ఖరారు చేశారంటే ఇది పక్కాగా కథ నడిపారు. ఏపీ ఈ గవర్నింగ్ కౌన్సిల్లో ముందుగా ఆయన సభ్యుడిగా చేశారు వేమూరు హరికృష్ణ అనేటువంటి వాడు. నిబంధనలకు విరుద్ధంగా ఈ ఫైబర్ నెట్ సంబంధించినటువంటి టెండర్ల ముదింపు కమిటీలో, ఆ మదింపు చేసేటువంటి కమిటీలో కూడా ఇతను సభ్యుడిగా పెట్టారు. ఎవరైనా ఎక్కడైనా ప్రాజెక్టుకి బిడ్లు దాఖలు చేసేటువంటి వ్యక్తులు ఆ కమిటీలో, ఆ మదింపు కమిటీలో, టెండర్ల మదింపు కమిటీలో అసలు ఉండకూడదు. ఎక్కడ కూడా నిబంధనలు అంగీకరించవు. కానీ వాటన్నిటిని తొంగలో దొక్కి ఈరోజు వాటికి సంబంధించి ఆయన్నే ఆ మదింపు కమిటీలో పెట్టి దాని ద్వారా ఆయన అవినీతికి పాల్పడాలనే లక్ష్యంతో ఏకపక్షంగా ఈ వేమూరు హరికృష్ణ అనేటువంటి వాడిని నియమించుకుని దీనినంతా కూడా కథ నడపడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా మీకు చూపిస్తాం. అదేవిధంగా ఈరోజు వాటికి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆ పరికరాలను కొనుగోలు చేసేది, నాణ్యత అనేటువంటిది ఎక్కడ టెస్ట్ చేయకుండా, మార్కెట్ సర్వే ఏమీ లేకుండా అమాంతంగా రేట్లు పెంచి వాళ్ళకి అప్పడంగా దోచిపెట్టి వాళ్ళ దగ్గర నుంచి తమం దోచుకోవడానికి చేసినటువంటి ప్రయత్నం. అందుకనే ఒకసారి చూస్తే దీంట్లో ఖచ్చితంగా వేమూరు హరికృష్ణ పాత్ర ఉంది. ఆనాడు ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి కోగంటి సాంబశివరావు వీళ్ళిద్దరు కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించారు అని చెప్పి ఈరోజు సిఐడి విచారణలో తేలడం జరిగింది. ఒక్కసారి చూస్తే అంటే chandrababu నాయుడు గారి పరిపాలన పాపం ఈరోజు మరలా 2049 అంటున్నాడు, మొన్న 2020 అన్నాడు, విజన్ 2020, విజన్ 2049 అని చెప్పి రకరకాలైనటువంటి పేర్లు చెప్తున్నాడు. chandrababu నాయుడు గారి విజన్ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే ఒక్కసారి చూస్తే ఈ టెరాసాఫ్ట్ ఏదైతే ఉందో ప్రాజెక్ట్ టెండర్ల ప్రక్రియ చేసేటప్పటికి అది బ్లాక్ లిస్ట్లో ఉంది. ఎందుకంటే పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈపాస్ విధానం ఒకటి తీసుకొచ్చింది, దాంట్లో ఫెయిల్ అయింది. అధికారులు ఈ ఈపాస్ విధానంలో సివిల్ సప్లైస్కి సంబంధించి దారుణంగా ఫెయిల్ అయ్యారని చెప్పని వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. దానికి chandrababu నాయుడు స్పెషల్ ప్రివిలేజ్ కింద డీల్ కుదిరింది కాబట్టి ఈ వేమూరి హరికృష్ణతో, ఈ టెరాసాఫ్ట్తో వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి దాన్ని తొలగించేసి పోటీలో ఉండేటువంటి ఇతర కంపెనీలు ఏదైతే ఉన్నాయో టెరాసాఫ్ట్కి అనుకూలంగా మరల్చుకునే దానికి ఆ టెండర్ ప్రాసెస్లో కూడా అదేవిధంగా వాళ్ళని ఏ విధంగా తొలగించారు, రకరకాలైనటువంటి సాంకేతిక కారణాలతో ఈరోజు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నా సరే వాటన్నిటినీ ఎక్కడ లేకుండా తొలగించి వాళ్ళందరికీ టెండర్ల ప్రక్రియ ఎవరైతే అధికారులు లేదు ఈ పొరపాట్లు చేస్తున్నారు, ఇది పారదర్శకంగా ఉండాలా, ఇది అవకతవకలకు ఉందంటే వాళ్ళందరినీ ఉన్నటువంటి అధికారులను మార్చివేసి అధికారులు లేకుండానే చేసేసి ఈరోజు ఆయన అనుకున్నటువంటి విధంగా కథ నడిపి ఈ వేమూరి హరికృష్ణకు సంబంధించి దీనిని ఇవ్వడం జరిగింది. దీని ద్వారా షెల్ కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు డబ్బులు ఏ విధంగా మారాయి, ఏ విధంగా ఇది chandrababu నాయుడు జోబుల్లోకి వచ్చింది, ఈ కేసుని, ఆ కేసుని ఇంత దారుణమైనటువంటి ఈ కేసుని chandrababu నాయుడు గారు ఏ విధంగా నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి దానికి ఈరోజు దానికి సంబంధించి ఒక్కసారి చూస్తే స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్ దగ్గర నుంచి రిలీజ్ అయినటువంటి 284 కోట్ల 30 లక్షల దగ్గర నుంచి మొత్తం ఏ ఏ కంపెనీకి పోయాయి, ఏ విధంగా పోయాయి, ఎవరెవరు షెల్ కంపెనీలు, ఇవన్నీ చూస్తే ఎంత దారుణం అంటే దీంట్లో ఈ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ Future Space India Private Limited, Net India Private Limited, Coffee Media Private Limited, XYZ Innovations Private Limited, Spoorthi Innovations Private Limited, ఈ కంపెనీస్ అన్నీ కూడా ఒకే ఒక కామన్ అడ్రస్లో ఉన్నాయి. ఈ షెల్ కంపెనీలు అన్నీ ఏదైతే డబ్బు డైవర్ట్ చేసి ఆ షెల్ కంపెనీలు, సూట్ కేసు కంపెనీల ద్వారా మరలా వెనక్కి తీసుకొచ్చారో ఆ కంపెనీ పేర్లు ఉండేటువంటివన్నీ రకరకాల కంపెనీల పేర్లు, కానీ ఉండేది ఒకే ఒక రిజిస్టర్డ్ అడ్రస్. దాంట్లో పెట్టి ఆ కంపెనీస్ అన్ని ఒక కామన్ అడ్రస్లో పెట్టి ఈ కంపెనీలు అన్నీ కలిపి పనిచేసాయంటేనే ఇది కుట్ర, అవినీతి దీంట్లో ఉందా దాగుందా లేదా అనేటువంటిది ఈరోజు మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏ విధంగా ఫండ్స్ ఫ్లో అయ్యాయి, ఆ కంపెనీలన్నీ ఒకే అడ్రస్లో పనిచేస్తున్నాయి, ఇంతకన్నా అన్ని ఆధారాలు సేకరిస్తే సిఐ ఆ ఆధారాలు సేకరించినటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపులు, ఒక పక్క వాటిని నీరు గార్చాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈరోజు chandrababu నాయుడు గారు ఏం చేశాడు, ఫైబర్ నెట్లో కూడా తను అనుకున్నటువంటి మనుషులు పెట్టుకున్నాడు. గతంలో సిఐడి విచారణ చేసి ఇచ్చినటువంటి ఆధారాలతో సహా ఇచ్చినటువంటి రిపోర్టును మార్పించుకొని తనకు అనుకూలంగా ఏ విధంగా రిపోర్ట్ తెప్పించుకోవాలి, అన్ని సరిగ్గానే జరిగాయి అని చెప్పి తన సొంత మనుషులు బిగించుకొని వాటన్నిటి దగ్గర నీరు గార్చి ఏదో ఒక విధంగా ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేయకుండా తప్పించుకునేటువంటి పరిస్థితి. గతంలో చెప్పాం, ఫేక్ ఇన్వాయిస్లకు సంబంధించి, పన్నుల ఎగవేతకు సంబంధించి State Directorate of Revenue Intelligence కూడా దాని మీద దర్యాప్తు చేసింది. ఇవన్నీ కూడా అన్ని ఛార్జ్ షీట్లు వేస్తే ఈరోజు ఛార్జ్ షీట్లో ఉండేటువంటి అన్ని అభియోగాలని పూర్తిగా నీరు గార్చేటువంటి విధంగా chandrababu నాయుడు అనేక రకాలైన